దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రికాల సమయం మన వాక్య భాగముగా పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తున్నటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాము. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచన భాగం.
విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయెను.
విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను అని రాయబడింది. ఇక్కడ ఇక్కడ లేఖనంలో చూస్తున్నట్లయితే విశ్వాసమును బట్టి ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే రాహాబును వేశ్యను గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రాహాబు అన్నటువంటి వేశ్య మరి యెరికో పట్టణం నాశనం చేయబడినప్పుడు ఆమె నశించకుండా రక్షణ పొందినట్లు దేవుని యొక్క లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఏర్పాటు మనం చూస్తున్నప్పుడు ఏ విధమైనటువంటి భేదము లేదని మనకు అర్థమవుతుంది. ఈ రాహాబు వేశ్య అయినప్పటికీ కూడా ఆ వేశ్యకు ఏమి దొరికిందంటే రక్షణ కృప దొరికింది. ఆ వేశ్య రక్షించబడినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి పక్షపాతం ఏమీ లేదు. మన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన వెనక చరిత్ర ఏమిటి, నువ్వు ఎలాంటి వాడివి, ఎలాంటి దానివి అనేటువంటి దాన్ని దేవుడు చూడటం లేదు. సమరయ స్త్రీ యొక్క జీవితం సరిగా లేదు, అయినప్పటికీ కూడా సమరయ స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారు రక్షించాడు. జక్కయ్యకు మంచి సాక్ష్యం లేదు, అయినప్పటికీ కూడా జక్కయ్యను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రక్షించినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఆ విధంగా చెప్పుకుంటూ వెళితే పాపాత్మురాలైన స్త్రీని గురించి మనం చూడొచ్చు. ఇలా అనేక మంది సుంకరులను కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మార్చినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఇక్కడ వేశ్యకు కూడా ఏం దొరికిందంటే రక్షణ దొరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరి దేవుడు ఏ విధమైనటువంటి తారతమ్యాలను కూడా చూపించటం లేదు అనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. ఎంత ఘోర పాపినైనా ఆయన చేర్చుకునేవాడని మనకు అర్థమవుతుంది.
ఎంత ఘోర పాపినైనా ఆయన రక్షించేవాడని మనకు అర్థమవుతుంది. ప్రతి వారిని ఆయన స్వీకరించేవాడనేటువంటి విషయాన్ని ఈ రాహాబును రాహాబు అనేటువంటి ఈ వేశ్య రక్షణ పొందడం ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. అయితే ఈ రాహాబు అనే వేశ్యను గురించి మనం నేర్చుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలంటే యెహోషువ గ్రంథంలోనికి వెళ్ళి అక్కడ చూడాలి. ఈ రాహాబు అనేటువంటి వేశ్య మనం చూసినప్పుడు ఆమె రక్షించబడింది. ఎలా రక్షించబడిందంటే ఇశ్రాయేలు దేశాన్ని వేగు చూడడానికని యెహోషువ ఏం చేశాడంటే వేగుల వారిని పంపించాడు. ఈ రాహాబు అనేటువంటి వేశ్య యొక్క ఇల్లు ఆ పట్టణం యొక్క ప్రాకారాన్ని ఆనుకొని ఉంటుంది. ఆ పట్టణం యొక్క ప్రాకారాన్ని ఆనుకొని ఉంటుంది. అయితే ఈ వేగుల వారు వెళ్ళినప్పుడు ఆ వేగుల వారిని ఆ వేశ్య సమాధానముగా చేర్చుకున్నట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వేశ్య వారిని ఎలా చేర్చుకుందంటే సమాధానముగా చేర్చుకున్నట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. సమాధానముగా చేర్చుకుని ఆ పరిస్థితిలో మనం చూస్తే ఆ దేశం యొక్క మిలిటరీ వాళ్ళు వచ్చారు, ఆ దేశం యొక్క సైనికులు వచ్చారు. వచ్చి ఈ దేశాన్ని వేగు చూడడానికి ఇస్రాయేల్ దేశం నుంచి మరి ఎవరో వచ్చినట్లుగా మాకు సమాచారం అందింది, వారు ఎక్కడున్నారు ఎక్కడున్నారని ఏం చేస్తారంటే ఆ వేశ్యను అడుగుతున్నారు. ఆ వేశ్య వారిని పట్టివ్వకుండా, ఆ వేశ్య వారిని అప్పగించకుండా ఏం చేసిందంటే జనపకట్టలో దాచిపెట్టింది. హల్లెలూయా. ఎక్కడ దాచిపెట్టిందంటే జనపకట్టలో దాచిపెట్టి ఏమంటుందంటే, వాళ్ళు ఇప్పుడే అలా వెళ్ళిపోయారు, మీరు వెళ్ళి వారిని తరిమినట్లయితే మీరు వాళ్ళని కలుసుకుంటారు అని అంటే, వాళ్ళు పట్టణం యొక్క తలుపులను మూసేసి, వాళ్ళు వెళ్ళినటువంటి తర్వాత తలుపులను మూసేసి వీళ్ళని అందిపుచ్చుకోవాలి, వీరిని కలుసుకోవాలి, వీరిని పట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వారు ముందుకు వెళ్ళినట్లుగా బైబిల్లో మనం చూడగలుగుతా ఉన్నాం పిల్లలు. ఈ యొక్క వేశ్య వారిని జనపకట్టలో దాచిపెట్టింది. ఇది ఒక విధంగా చూస్తే చాలా సాహసోపేతమైనటువంటి ఒక చర్య. ఎందుకు సాహసోపేతమైనటువంటి చర్య అంటే, ఈమె ఒక దేశంలో నివసిస్తుంది. ఆ దేశం యొక్క కట్టడలకు, ఆ దేశం యొక్క విధులకు ఆమె ఏమై ఉండాలంటే బద్ధురాలై జీవించాలి.
అది దేశం యొక్క అంతర్గత భద్రతను గూర్చినటువంటి విషయం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ దేశం యొక్క అంతర్గత భద్రతను గూర్చినటువంటి విషయాన్ని ఈమెం చేస్తుందంటే దాన్ని వెల్లడి చేయకుండా వారిని ఏం చేస్తుందండి, దాచిపెట్టినట్లుగా మనం చూస్తాం. అంటే ఇదేంటంటే ఒక విధంగా దేశద్రోహం. ఇది ఇదేంటంటే దేశద్రోహం యొక్క చర్య. ఒకవేళ ఆమె ఇలా వారిని దాచిపెట్టింది అని కనుక తెలిస్తే మరి ఆ వేగుల వారిని పట్టుకుని పోవటం కాదు, వేగుల వారితో పాటుగా శిక్ష ఎవరికి పడుతుందంటే ఈ రాహాబు అనేటువంటి వేశ్యకు కూడా శిక్ష పడుతుంది. కాబట్టి వారిని దాచిపెట్టాలి అంటే ఏముండాలంటే చాలా ఒక ధైర్యం ఉండాలి. అది ఒక తెగించినటువంటి అనుభవం, ఒక సాహసం చేసింది ఆమె. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు కొన్ని దేశాల్లో తీవ్రవాదులు ఉంటారు. ఉదాహరణ పాకిస్తాన్లో తీవ్రవాదులు ఉన్నారనుకోండి. ఆ తీవ్రవాదులతో మనం ఏదన్నా చర్చలు జరిపినా, ఆ తీవ్రవాదులకు మనమైనా మన దేశంలో ఉన్నటువంటి రహస్యాలు ఏమైనా పంపించినా ఏం చేస్తుంది ప్రభుత్వం మన మీద, ఇంటెలిజెన్స్ వారు మన మీద దృష్టి పెడతారు. దృష్టి పెట్టి వెంటనే ఏం చేస్తారంటే అరెస్ట్ చేస్తారు. అదేవిధంగా పిల్లరా మనం చూస్తున్నట్లయితే ఇది ఈమెకు చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆమె భయపడకుండా అయినప్పటికీ కూడా ఆమె భయపడకుండా ఆమె ఏం చేసిందంటే ఆ వేగుల వారిని దాచిపెట్టి మరి ఆమె సంరక్షించినట్లుగా బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా. ఎందుకు చేసింది? మరి దేశద్రోహం కదా, అది దేశద్రోహం యొక్క కేసు అవుతుంది కదా అంటే ఆ వేశ్యకు అర్థమైంది ఏమనంటే ఈ దేశాన్ని ఇశ్రాయేలీలు స్వాధీనం చేసుకోబోతున్నారని, ఈ దేశము ఇశ్రాయేలీల ద్వారా నశించిపోతుంది, ఇశ్రాయేలీల ద్వారా నాశనం చేయబడుతుంది యెరికో. కాబట్టి దేవుడు ఈ పట్టణాన్ని వారి చేతుల్లో పెట్టబోతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ యెరికో యొక్క నియమాలకు, యెరికో యొక్క రాజుకు, యెరికో శాసనాలకు నేను భయపడి లోబడే కంటే కూడా ఆ దేవునికే భయపడితే అది మంచిది, ఆ దేవునికి నేను విధేయత చూపితే మంచిదని చెప్పి ఆమెకు ఏం కలిగిందంటే విశ్వాసం కలిగింది. ఈ యెరికో అనేది నాశనం అయిపోయేది ఇంకా కొద్ది దినాల్లో. ఈ యెరికో అనేది పూర్తిగా పడగొట్టబడుతుంది. ఈ యెరికోలో అనేక మంది చంపబడబోతున్నారు. కాబట్టి అట్టి నాశనం నుంచి నన్ను తప్పించుకోవాలంటే నాకు ఇది తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి ఆమె విశ్వసించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం ప్రియులారా.
రాహాబుకు ఎవరు ఉపదేశం చేయలా, రాహాబుకు ఎవరు సువార్త చెప్పలా, రాహాబుకు ఎవరు దేవుని యొక్క వాక్యాన్ని అందించలా, రాహాబు దగ్గరకు ఏ ప్రవక్త కూడా వెళ్ళలా, ప్రవక్త వెళ్ళలేదు, మరి దేవుని గురించి చెప్పినటువంటి వాళ్ళు లేరు, లేక ఆమె ఏదైనా పుస్తకం కలిగి ఉందంటే అది కూడా లేదు. కానీ ఆమె దేవుని యందు ఏముంచిందండి? విశ్వాసం ఉంచింది. కారణం ఎలా వచ్చింది ఆ విశ్వాసం? ఎలా వచ్చిందంటే ఆ విశ్వాసం ఆ ఇశ్రాయేలీల మధ్య జరిగిన కొన్ని కార్యాలను గురించి ఆమె వింది అంతే. హల్లెలూయా, హల్లెలూయా. యొర్దాను నదిని వాళ్ళు దాటి వచ్చారని, అది ఆరిపోయిందని. తర్వాత చూస్తున్నట్లయితే ఆ బాషాను రాజైన ఓగు, ఆ సీహోను అనేటువంటి వారిని వారు హతము చేశారని, మరి ఐగుప్తులో దేవుడు గొప్ప సూచక్రియలు వారి వారి ద్వారా దేవుడు చేయించాడని మోషే ద్వారా వారిని అడ్డుకున్నటువంటి ప్రజలు ఐగుప్తీయులు చాలా నష్టపోయారని, మరి ఈ విషయాలన్నీ కూడా రాహాబు విని నిజముగా ఆయన జీవము కలిగిన దేవుడని విశ్వసించింది. హల్లెలూయా. ఆయన నిజమైన దేవుడని, ఆయన ఒకే ఒక్క దేవుడని, ఆయన రక్షకుడని, ఆయన అద్భుతాలు చేసే దేవుడని రాహాబుకి ఏం కలిగిందంటే విశ్వాసము కలిగింది. కొంతమందికి ఎంత చెప్పినా విశ్వాసం కలగదు. మరి ప్రవక్తలు వెళ్ళి చెప్పినా విశ్వాసం కలగదు, బోధకులు వెళ్ళి చెప్పినా విశ్వాసం కలగదు. కానీ ఈ రాహాబు అనేటువంటి వేశ్య జస్ట్ ఎక్కడో జరిగినటువంటి కార్యాలను గురించి విని ఆమె ఏం చేసిందంటే ఒక విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మీ దేవుడు గొప్పవాడు, మీ దేవుడు మహాదేవుడు, మీ దేవుడు ఈ దేశాన్ని మీకు అప్పగించబోతున్నాడు, ఇది నాకు అర్థమవుతుంది అని చెప్పి ఆ రాహాబు అనేటువంటి వేశ్య వారితో మాట్లాడుతున్నట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఈ రాహాబు అనేటువంటి వేశ్య ఇచ్చిన సమాచారాన్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అని అంటే వాళ్ళని ఆ తరమటానికి వాళ్ళు బయలుదేరారు ఆ ఆ దేశం యొక్క సైనికులు. అయితే ఆ పట్టణం యొక్క ప్రాకారాలని అంటే తలుపులను మూసివేయటం ద్వారా తలుపులను మూసివేయటం ద్వారా ఇక లోపల నుంచి బయటకు ఎవరు వెళ్ళ వెళ్ళేటువంటి అవకాశం లేకుండా పోయింది. అయితే ఆమె ఏం చేసిందంటే తన యొక్క ఇంటి కిటికీలో నుండి తాడు సహాయముతో తాడు సహాయముతో ఆ యెరికో ప్రాకారం మీద గుండా ఆ వేగుల వారిని కిందకి దింపి పంపించింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆమెకి సహాయము వారికి ఏం చేసిందంటే ఆమె సహాయము చేసింది. చేసి ఆమె అంటుంది కదా, ఏమంటుందంటే ఒక రోజున మీరు వస్తారు, యెరికో పట్టణం నాశనం అయిపోతుంది, కాబట్టి మీరు నాతో నిబంధన చేయాలి.
నన్ను నాశనం చేయకూడదు, నా రక్త సంబంధాలను నాశనం చేయకూడదు, నా తల్లిదండ్రులను నాశనం చేయకూడదు, నాకు సంబంధించిన వారిని మీరు ఎవరు కూడా ముట్టకూడదు, నేను మీకు ఎంత ఉపకారం చేశాను కాబట్టి మీరు నాకు కూడా ఏం చేయాలంటే ఉపకారం చెయ్యాలి అని చెప్పి వారి చేత ఏం చేసిందండి, ఈ రాహాబు అనేటువంటి వేశ్య ప్రమాణము చేయించుకున్నట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆమెకు నాశనము నుండి తప్పించుకోవాలన్న కోరిక చాలా బలంగా ఉంది. నాశనములో నుండి రక్షించబడాలన్నటువంటి కోరిక, ఆ ఉద్దేశము రాహాబు అనేటువంటి వేశ్య యొక్క జీవితంలో చాలా బలంగా కనబడతా ఉంది పిల్లలు. రక్షణ అంటే నాశనాన్ని తప్పించుకోవటమే. రక్షణ అంటే దేవుని తీర్పుని తప్పించుకోవటమే. రక్షణ అంటే మరణాన్ని తప్పించుకోవటమే. రక్షణ అంటే నిత్యాగ్నిగుండాన్ని తప్పించుకోవటమే. ఆ తప్పించబడాలనేటువంటి ఆశ ఎవరికి ఉందంటే ఈ రాహాబు అనేటువంటి వేశ్యకి ఉంది. ఈ రోజుల్లో నాశనాన్ని గురించి ఎంత హెచ్చరిక చేస్తున్నప్పటికీ కూడా ప్రజలు దాన్ని చెవిని పెట్టడం లేదు, ప్రజలు రక్షణ పొందడం లేదు, ప్రజలు సువార్తకు విధేయులు కావటం లేదు, ప్రజలు యేసు ప్రభువుని విశ్వసించడం లేదు ఈ దినాల్లో. కానీ ఆ రాహాబు అనేటువంటి వేశ్య నేను నాశనం కాకూడదు, నేను రక్షణ పొందాలి అని కోరుకుంది. తాను రక్షణ పొందడమే కాదు, తన ఇంటి వారందరూ రక్షణ పొందాలి, తన తల్లిదండ్రులు రక్షణ పొందాలి, తన రక్త సంబంధులు రక్షణ పొందాలి, తన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రక్షణ పొందాలి అని చెప్పి వారందరికీ సమాచారం పంపించింది. మరలా సమాచారం పంపించి వారందరినీ పోగేసింది. వారందరూ ఈ రాహాబు అనే వేశ్య యొక్క మాట విని ఈమె దగ్గరికి వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే వారితో చెప్పిందంట, ఏమని చెప్పిందంటే, ఇదిగో ఈ పట్టణాన్ని నాశనం చేసేటప్పుడు మీరు ఈ యొక్క ఇంటిని మాత్రం, మమ్మల్ని మాత్రం మీరు నాశనం చేయకూడదు అని చెప్పి ఆ యొక్క కిటికీ కంట ఒక తొగరు దారమును కట్టిందంట. ఇది ఆనవాలు. ఏమిటి ఆనవాలు? ఈ తొగరు దారములో ఉన్నటువంటి ఇంటిలో ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా ఏ హాని చేయకూడదు అని చెప్పి ఒక ఆనవాలును ఆ తొగరు దారాన్ని కట్టింది. మీ ఇశ్రాయేలీలందరికీ చెప్పండి, మీ సైనికులకు చెప్పండి, ఏమనంటే ఇదిగో ఈ తొగరు దారం ఉన్నటువంటి ఈ లోపల నివసిస్తున్నటువంటి వారికి మీరు ఏ హాని కూడా చేయకూడదు అని చెప్పి ఒక గుర్తును ఆమె యొక్క కిటికీకి కట్టినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ రోజున యేసుక్రీస్తు యొక్క రక్తపు గుర్తు మన మీద ఉన్నప్పుడు, యేసుక్రీస్తు యొక్క రక్తం మన మీద ప్రోక్షించబడినప్పుడు మనకు అది ఒక గురుతుగా ఉంటూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె తను ఒక్కటే కాకుండా తన ఇంటి వారందరినీ పోగు చేయటం, తన బంధువులను పోగు చేయటం, తన యొక్క రక్త సంబంధులను పోగు చేయటం, తన యొక్క తల్లిదండ్రులను పోగు చేసిందంటే ఈమె చాలా మంచి పని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం పిల్లలు. చాలామంది ఏంటంటే నేను రక్షించబడ్డాను, ఇంకా కతిమ వాళ్ళు ఎలా ఏమైపోయినా పర్లేదు అనేటువంటి విధానంలో ఉంటున్నారు. కానీ వాళ్ళు ఆ నాశనానికి వెళ్ళకూడదు, వాళ్ళు ఆ ఉగ్రతలో పాలు పొందకూడదు, నిశ్చయంగా పట్టణం కాల్చబడుతుంది, అప్పుడు వాళ్ళకి రక్షణ కావాలి అని చెప్పి వాళ్ళు ఆ యొక్క రాహాబు అనేటువంటి వేశ్య కోరుకుని ఏం చేసిందంటే తన ఇంటి వారందరినీ కూడా పోగు చేసింది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుతారు అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. రక్షణ పొందినటువంటి నీవు రక్షణ పొందని యొక్క రక్త సంబంధాలను గురించి, రక్షణ పొందని నీ ఇంటి వారి గురించి, రక్షణ పొందని నీ యొక్క బిడ్డలను గురించి, రక్షణ పొందని నీ బంధువులను గురించి నీకు భారం ఉందా లేదా అని రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ప్రశ్నిస్తున్నాడు. అవందరినీ తీసుకొచ్చింది. చూడండి, కొర్నేలితో ప్రభు మాట్లాడాడు, పలానా పేతురును పిలవనంపించు, మీరు ఎలా రక్షణ పొందాలో ఆయన చెప్తాడు అనేటువంటి విషయాన్ని ఆ దూత ద్వారా కొర్నేలి విన్నప్పుడు ఆ పేతురు వచ్చేసరికి ఏం చేశాడంటే కొర్నేలి తన ఇంటి వారిని మరి ఆ తన యొక్క బంధువుల్ని అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. మరి పేతురు యొక్క వర్తమానం విని కొర్నేలి అతని యొక్క ఇంటి వారు, అతని యొక్క బంధువులు, అతని యొక్క కొలీగ్స్ అందరూ కూడా వచ్చి ఆ సువార్తను విని వాళ్ళు రక్షించబడినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క హృదయ కోరిక ఏమిటంటే అందరూ రక్షణ పొందాలి, ఎవరు నశించకూడదు. అదే దేవుని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంతటా అందరూ మారు మనసు పొందవలెనని, ఎవరు నశించుటకు ఆయన ఇచ్చయింపక ఆయన రాకడను గురించి ఆయన ఆలస్యం చేస్తున్నాడని భక్తుడైనటువంటి పేతురు తన పత్రికలో రాస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఈ యొక్క రాహాబు అనేటువంటి వేశ్యకి రాహాబు అనేటువంటి వేశ్యకి తన ఇంటి వారిని గురించినటువంటి భారం ఉంది. వారందరినీ కూడా పోగు చేసి తీసుకొచ్చింది, పోగు చేసి తీసుకొచ్చింది. ఆ జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఆ వేగుల వారు వెళ్ళి మరి అక్కడ నాయకులకి, ఆ పెద్దలకు, ఆ యెహోషువకు చెప్పారు, ఇది ఇలా జరిగింది, ఆ యొక్క రాహాబు అనేటువంటి వేశ్య మమ్మల్ని ఇలా చేర్చుకుంది, ఆమెతో మేము ఇలా ప్రమాణం చేశాం, ఆ ప్రమాణాన్ని, ఆ నిబంధన నిలబెట్టుకోవాలి అని చెప్పి ఇదంతా కూడా వారికి తెలియజేసినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. మనకు తెలుసు, ఆ యెరికో చుట్టూ ఆరు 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 రోజులు ఆరు సార్లు తిరిగారు. ఏడవ రోజున ఏడు సార్లు తిరిగారు. ఏడవ రోజున యెరికో ప్రాకారాలు కూల్చబడ్డాయి. యెరికో ప్రాకారములు కూల్చబడినప్పుడు ఆ లోపలికి వెళ్ళి ఆ పట్టణమును వాళ్ళు ఏం చేశారంటే నాశనం చేశారు. స్త్రీ పురుషులను చంపివేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి పెద్దలు, అక్కడ ఉన్నటువంటి నాయకులు వీళ్ళను ఈ వేగుల వారు వారిని చూపించారు, ఇదిగో ఈ ఈ ఇంటి వారి జోలికి మీరు వెళ్ళకండి అని. మరి వాళ్ళని ఆ యొక్క గృహంలో నుంచి అప్పుడు వారిని బయటికి తీసుకొచ్చారు. ఇదంతా కూడా కాలిపోబోతుంది, ఇదంతా నాశనం కాబోబోతుంది, కాబట్టి మీరు ఇక్కడ ఉండకండి అని చెప్పి మొత్తం ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చి తర్వాత ఆ పట్టణాన్ని నాశనం చేసినట్లుగా బైబిల్లో మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. తర్వాత ఆ రాహాబు అనేటువంటి వేశ్య ఇశ్రాయేలీల మధ్య కాపురం ఉన్నట్లుగా బైబిల్లో మనకు కనబడుతుంది. దేవునికి స్తోత్ర. అందరం గట్టిగా స్తోత్రం చేయలేదా? ఆమె యొక్క జీవితం ఒక విధంగా చూస్తే పాపభరితమైనటువంటి జీవితమే కానీ, ఆమె యొక్క జీవితం చాలా చెడ్డ జీవితమే కానీ మనం చూస్తున్నట్లయితే ఆమె విశ్వాసాన్ని బట్టి నీతిమంతురాలైపోయింది. ఆమె విశ్వాసాన్ని బట్టి ఆమె పవిత్రురాలైపోయింది. విశ్వాసమును బట్టి ఆమె రక్షణ పొందినట్లుగా బైబిల్లో మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. అందుకే ఇక్కడ వాక్యం ఏమంటుందంటే ఆ రాహాబు అనేటువంటి వేశ్య వేగుల వారిని వేగుల వారిని సమాధానముగా చేర్చుకొని అవిధేయుతలో అవిధేయులతో పాటు నశింపక పోయాను. అవిధేయులు నశించారు అక్కడ. కానీ మీకు అర్థమైంది, దేవుని తీర్పు రాబోతుంది, ఈ పట్టణం నాశనం కాబోతుంది, కాబట్టి నేను లోబడాలి అని చెప్పి దేవునికి తనను తాను అప్పగించుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి రాహాబు యొక్క విశ్వాసాన్ని మనం చూస్తున్నట్లయితే వేగుల వారిని చేర్చుకునే వారిని సమాధానముగా సాగనంపినట్లుగా బైబిల్లో మనం చూడగలుగుతా ఉన్నాం ప్రియులారా. మరి దేవుని యొక్క సేవకులను చేర్చుకునేవారు, మరి దేవుని ప్రజలను చేర్చుకునేవారు, దేవుని పిల్లలను చేర్చుకునేవారు చాలా ఆశీర్వదించబడతారని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఇదిగో తన శిష్యుని గురించి చెప్పాడు, ఏమనంటే ఇదిగో మీరు మిమ్మల్ని చేర్చుకొని మీరు వారికి ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోక రాజ్యంలో ప్రతిఫలం పోగొట్టుకొనరని యేసయ్య చెప్పాడు. ఇలా మనం చూస్తున్నట్లయితే ఈమె వేగుల వారిని చేర్చుకొని వారిని రక్షించినందుకు దానికి ప్రతిఫలంగా ఆ కుటుంబం అంతా కూడా, తన బంధువులంతా కూడా రాహాబు యొక్క కుటుంబంలో రక్షించబడినట్లు బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి రాహాబు యొక్క విశ్వాసాన్ని ఇక్కడ బైబిల్లో చాలా ప్రత్యేకంగా పరిశుద్ధాత్ముడు రాయించినట్లుగా మనం చూస్తున్నాం. ఈమె ఒక అన్య స్త్రీ, ఈమె ఇశ్రాయేలీ ఇశ్రాయేలీయురాలు కాదు, ఈమె దేవుని ప్రజలకు సంబంధించినటువంటి ఆవిడ కాదు. కానీ ఇప్పుడు ఎవరి మధ్య కాపురం ఉందంటే దేవుని ప్రజల మధ్య ఆమె కాపురం ఉంది. దేవుని ప్రజలతో ఆమె కలిసిపోయినట్లుగా మనం బైబిల్లో మనం చూడగలుగుతున్నాం పిల్లలు. అంటే ఆమె యొక్క జీవితం ఒక ధన్యమైనటువంటి జీవితంగా మారిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆమెకు ఎవరు సువార్త చెప్పలేదు, ఆమెకు ఎవరు ఏ ప్రవక్త వెళ్ళి ఏమీ అద్భుతాలు కూడా ఏమీ చేయలేదు. కానీ దేవుడు చేస్తున్న కార్యాలను గురించి ఆమె విని ఆమె యొక్క గుండె కరిగిపోయింది. ఆమె యొక్క హృదయంలో విశ్వాసం అనేది పుట్టినట్లుగా బైబిల్లో మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. ఆమె రక్షించబడింది. ఈ రాత్రికాల సమయంలో ఆమె అవిధేయతతో పాటు నశించల, ఆమె రక్షించబడింది. కనుక ఈ లోకమంతటి మీద తీర్పు రాబోతున్నప్పుడు, మరి దేవుడు ప్రతిదండన చేయబోతున్నప్పుడు ఆ తీర్పులో తప్పించుకునేవారు ఎంతమంది, ఆ ఉగ్రతలో మరి పాలు పొందకుండా రక్షణ పొందేటువంటి వారు ఎంతమంది అని చెప్పి ప్రభువు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ యొక్క రాహాబు అనేటువంటి వేశ్య మనకు ఒక మంచి మాదిరిగా మనకు కనబడుతుంది. ఆమె ప్రభువును విశ్వసించి ప్రభువును విశ్వసించి ఆమె తీర్పును తప్పించుకోగలిగింది. యేసయ్య చెప్తున్నాడు, నా మాట విని నా యందు విశ్వాసం ఉంచువాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని బైబిల్ చాలా స్పష్టంగా చెబుతోంది పిల్లారా. కాబట్టి విశ్వాసము ద్వారా రాహాబు అనేటువంటి వేశ్య రక్షించబడింది. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.